త్రిమూర్తుల రూపంలో ఉన్నటువంటి చైతన్యం జాగృతావస్థలో ఉన్నది కాబట్టి దానిని నిద్రావస్థలోకి మార్చి ఆ కారణాలని పసిబిడ్డల రూపంలోకి మార్చేసింది. త్రిమాతల యొక్క శక్తులు ఏకమై అనఘాదేవిగా వచ్చింది. నేను దత్తాత్రేయుడుగా జన్మించి అనఘాదేవిని అర్ధాంగిగా స్వీకరించడం జరిగింది అంటున్నాడు శ్రీపాదుడు. గత జన్మలో జరిగిందంతా చెప్తున్నాడు దత్తుడుగా పుట్టినప్పుడు. అదే శ్రీపాద శ్రీవల్లభ అవతారంలో నా ఎడమ భాగంలో అనఘాదేవి ఉన్నది, కుడి భాగంలో దత్తాత్రేయుడు ఉన్నాడు. అంటే అర్ధనారీశ్వర స్వరూపాన్ని కలిగి పుట్టాడు అనమాట శ్రీపాద శ్రీవల్లభుడు. శ్రీపాదులకు కుడివైపున దత్తాత్రేయుడు, ఎడమ వైపున అనఘాదేవి. ఆ రెండింటి రూపంతో కలిసి పుట్టాడు. ఇంతటి మహత్తరమైన సృష్టిని తన యొక్క సంకల్పానికి అనుసారంగా సృష్టించినటువంటి ప్రభువుకి సృష్టి ధర్మాలని అవసరాన్ని బట్టి మార్చగలిగేటటువంటి శక్తి, సామర్థ్యం రెండు కూడా ఉంటాయి అని నువ్వు గ్రహించవయ్యా అంటున్నాడు నరసావధానులు గారితో. అవధాని మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, ఓ శ్రీపాద, సృష్టి ధర్మాలను మార్చగలిగినటువంటి నీవు నా దరిద్రాన్ని పోగొట్టలేవా అని అడిగాడు. బా, తప్పకుండా పోగొట్టగలను. అయితే అది మరుజన్మకు వాయిదా వేస్తున్నాను. వచ్చే జన్మలో కూడా నీవు కొంత దరిద్ర బాధను పొందిన తర్వాత మాత్రమే నీకు అనుగ్రహం కలుగుతుంది. తోటకూర విషయం చాలా చిన్న విషయం, అయినా నీవు దాని యందు ఎంతో మోహాన్ని పెంచుకున్నావు. అమ్మగాని నాన్నగాని తాత గాని ఎవరిని ఏమీ యాచించి అడగరు. పసిపిల్లవాడనేటువంటి నేను ఎంతటి ఆహారం తీసుకుంటాను చెప్పండి, నాకెంత కావాలి? నేను మనసు పడ్డప్పుడు మా తాతగారు నిన్ను అడిగితే, నేను అడిగితే నిన్ను తోటకూరను వెంటనే ఇచ్చి ఉండాల్సింది. ఇప్పుడు కాలాతీతమైపోయింది. నీ మనసులోని మాలిన్యాన్ని హరించటానికి ఈ జీవితం సరిపోదు. ప్రతి మానవుడికి పుణ్యఫల రూపంగా ఆయుర్దాయం, ఐశ్వర్యం, అందం, ప్రఖ్యాతి మొదలైనవన్నీ సిద్ధిస్తాయి. పాపఫల రూపంగా అల్పమైన ఆయుర్దాయం, దారిద్ర్యం, అనాకారితనం, చెడ్డ ఖ్యాతి మొదలైనవన్నీ సిద్ధిస్తాయి. నీ పుణ్యఫలంలో ఎక్కువ భాగాన్ని తీసి నీకు ఆయుర్దాయాన్ని పోశాను, అందుకే నువ్వు బతికావు. చూశారా స్వామి, నీ పుణ్యభాగం ఖర్చు అయిపోయింది చాలా, పాపభాగం ఎక్కువ మిగిలిపోయింది. ఇప్పుడు నువ్వు బతికావు అంటే నీ పుణ్యం కొంత నశించిపోయింది. నీవు దరిద్రాన్ని అనుభవించి తీరాల్సిందే.
అయినా నీవు స్వయం దత్తుణ్ణి ఆరాధించావు కాబట్టి నీకు ఐశ్వర్యం లేకపోయినా కూడా అవస్థలు పడకుండా రెండు పూటలా ఇంత భోజనం మాత్రం లభించేటట్టు నీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. ఆహా, చూశారా మరి, దత్తప్రభు ఆరాధన మాత్రం ఊరికే వ్యర్థంగా పోలా. పుణ్యం క్షీణించిపోయినప్పటికి కూడా, పాపాన్ని అనుభవించవలసి వచ్చినా కూడా ఆ దత్తాత్రేయుడి యొక్క పూజ వల్ల తిండికి తిప్పలు లేకుండా జరిగిపోతుంది అంటున్నాడు. మళ్ళీ ప్రశ్నేస్తున్నాడు, ఓ శ్రీపాద, వర్ణ వ్యవస్థ ప్రకారం నడుచుకోవాలి అని శాస్త్రం చెబుతోంది కదా. మీ తాతగారు వైశ్యులు కూడా వేదోక్తంగా ఉపనయనం చేయొచ్చని తీర్మానం చేశాడు, మరి తప్పు కాదా అని అడిగాడు. ఆయన మనసులో వేధించేటటువంటి ములుకుల్లాంటి మాటని శ్రీపాదుల వారి దగ్గర వ్యక్తం చేశాడు ఈ విధంగా. అప్పుడు శ్రీపాదుల వారు జవాబిస్తున్నారు, ఓ నరసావధాని తాత, సత్య ఋషీశ్వరుల యొక్క నిర్ణయంలో దోషాన్ని ఎంచటం వల్ల నీ నాలుకను కోసిపారేయాలి. తాతగారంటే ఎవరనుకున్నారు? వారు సాక్షాత్తు భాస్కరాచార్యులు వారు. విష్ణుదత్తుడు, సుశీల అనేటువంటి దంపతులు స్వార్థమనేది ఏమిటో ఎరగనటువంటి పరమ పవిత్రాత్ములు. వాళ్ళని నా తల్లిదండ్రులుగా జన్మింప చేయవలసిందని కాలకర్మ దేవతలను నేను ఆదేశించాను. నరసింహవర్మ యొక్క పూర్వీకులు శ్రీ లక్ష్మీ నృసింహస్వామికి పరమభక్తులు. సింహాచలంలో జరిగినటువంటి యజ్ఞయాగాదుల్లో విశేషమైనటువంటి అన్నదానాలు చేసినటువంటి పరమ పవిత్రాత్ములు వాళ్ళు. నేను ఈ పీఠికాపురంలో జన్మించటానికి ముందే ఒకానొక క్రమ పద్ధతిలో సంపుటి చేస్తూ ఉన్నాను. ఆ మూడు కుటుంబాలతో నాకు ఉన్నటువంటి రుణానుబంధం ఒక జన్మలో తీరేది కాదు, ఒక అవతారంలో పరిసమాప్తి అయ్యేది కూడా కాదు. నా వరదహస్తం తరతరాల వరకు వారి మీద ఉంటుంది. నా యొక్క ఛత్రఛాయలో వారు నిశ్చింతగా ఉంటారు అన్నాడు ఆ ముగ్గురు. శ్రీపాదుల వారు భక్తులకి ఇచ్చేటటువంటి అభయం ఎట్లా ఉంటుందో చూద్దాం. స్వామి అంటున్నాడు, నా విషయమే తీసుకుందాం. పెద్దగా విలువ లేనటువంటి తోటకూరను కూడా నేను నోరు తెరిచి అడిగితే కూడా నాకు ఇవ్వలేకపోయావు.
ఒకవేళ నన్ను గనక ఆ తోటకూర ఇచ్చి భుజింపజేసిన ఉంటే 1,00,000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినంత పుణ్యం నీకు లభించుండేది. ఆ అవకాశం పోగొట్టుకున్నావు. అంటే ఒక మహాత్ముడికి భోజనం పెడితే 1,00,000 మంది సద్బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితం వస్తుందని మనకి అర్థమవుతోంది. నువ్వు ఎంతో అదృష్టాన్ని పోగొట్టుకున్నావు తాత. ఏది ధర్మం ఏది అధర్మం అనేది చర్చనీయాంశమైనప్పుడు ఎవడైనా సరే శాస్త్రాన్ని ఆశ్రయించాల్సిందే. అయితే శాస్త్రంలో చెప్పింది ఆచరించతగునా లేదా అనేటువంటి మీమాంస వస్తే నిర్మలమైనటువంటి అంతఃకరణ కలిగినటువంటి వాళ్ళు నిర్ణయం చేసి చెప్పేదే శాస్త్రం అవుతుంది. అబ్బా, వారు చెప్పిందే వేదం అవుతుంది. వారి యొక్క వాక్కు ధర్మ సమ్మతం అవుతుంది. వారు అధర్మంగా తీర్పు చెబుదాం అనుకున్నా కూడా ఒకవేళ ధర్మదేవత వాళ్ళని చెడు మార్గంలోకి వెళ్ళనీయకుండా వాళ్ళ చేత సరైనటువంటి తీర్పునే చెప్పిస్తుంది. చూశారా, హింస చేయటం పాపమని నీతిశాస్త్రం చెబుతోంది. శ్రీకృష్ణ పరమాత్మ సమక్షంలో జరిగినటువంటి కురుక్షేత్ర యుద్ధం ధర్మయుద్ధం అయిందని, కౌరవ పాండవ సంగ్రామం ధర్మయుద్ధమని, అది జరిగినటువంటి స్థలం ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంగా ప్రఖ్యాతి పొందిందని విన్నావు కదా. యజ్ఞం అనేది పుణ్యఫలప్రదమే, కానీ పరమాత్మ స్వరూపుడైనటువంటి శివుణ్ణి ఆహ్వానించకుండా అలనాడు దక్షుడు చేసినటువంటి నిరీశ్వర యాగం ఆఖరికి యుద్ధంగా పరిణమించింది. చివరికి దక్షుడి యొక్క తల తెగి అవతలబడింది అగ్నిగుండంలో. అతడికి మేకతల అమర్చబడింది. రోగికి పైత్య ప్రకోపం ఉన్నప్పుడు వైద్యుడు నిమ్మకాయ, ఉసిరికాయ అనే వాటిని తెచ్చి వైద్యం చేస్తాడు. శరీర భాగం కుళ్ళిపోతే శస్త్రచికిత్సా నిపుణుడు కత్తిపుచ్చుకొని ఆ కుళ్ళిపోయినటువంటి శరీర భాగాన్ని ఖండిస్తాడు. లేకపోతే ఏమవుతుంది? శరీరం అంతా కుళ్ళిపోయి చస్తాడు. నేను కూడా అంతే తాత. నాలో దేవతల అంశలే కాకుండా రాక్షసుల యొక్క అంశాలు కూడా ఉన్నాయి. నేను ఉన్మత్తుడిగా, పిశాచంగా, రాక్షసుడిగా కూడా వ్యవహరింపగలను. అయితే నాలో అంతర్గతంగా జీవుల పట్ల ప్రేమ పొంగి ప్రవహిస్తూ ఉంటుంది. మీ యొక్క స్వభావాలను బట్టి, మీ కర్మల యొక్క శుభాశుభాలను బట్టి నా ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. సర్వస్వ శరణాగతి చెందినటువంటి భక్తులని నేను ఏనాడు కూడా చెయ్యి విడవను అంటున్నాడు. కాబట్టి శరణాగతి చేసేవాడికి తిరుగుండదు.
అప్పుడు మార్జాల కిషోర న్యాయంలో పరమాత్మే చూసుకుంటాడు వాడి బాధ, వాడి కష్టం, వాడి నష్టం అంతా కూడా. దూరతీరాలలో ఉన్నటువంటి నా భక్తులని నా క్షేత్రాలకి బలవంతంగానైనా సరే రప్పిస్తా అంటున్నాడు స్వామి. ఋషుల యొక్క మూలాలని, నదుల యొక్క మూలాలని ఎవ్వడు కూడా చర్చించకూడదు అంటున్నాడు. మహాభారతం కూడా అదే చెప్పింది. ఏరుల పారుల మహర్షుల యొక్క నదుల యొక్క జననం గురించి మాట్లాడకూడదని భీష్ముడు చెప్తాడు మహాభారతం ఆది పర్వంలో. ఆద్య పరాశక్తి కన్యకా పరమేశ్వరిగా వైశ్యకులంలో ఆవిర్భింపలేదా? సిద్ధమునులలో వైశ్యమునులు లేరా? బ్రహ్మ క్షత్రియ వైశ్యులకే కాదు శూద్రులకు కూడా నియమనిష్టలను పాటించేటువంటి పక్షంలో వేదోక్తమైనటువంటి ఉపనయనానికి అర్హులే కదా. ఉపనయనం వల్ల మూడో కన్ను విచ్చుకోవాలి, అంతఃకరణం పరిశుద్ధమై బ్రహ్మజ్ఞానంలో మనస్సు లగ్నం కావాలి. నీ మనస్సు శాఖ జ్ఞానంలో పూర్తిగా లగ్నం అయిపోయింది అంటే తోటకూర మీద పడ్డావు. బ్రహ్మం అనేది అంగట్లో దొరికే వస్తువు కాదు అంటున్నాడు. బ్రహ్మం అనేది అంగట్లో దొరికే వస్తువు కాదు అంటున్నాడు. ఈ జన్మంలో బ్రాహ్మణుడుగా ఉన్నవాడు మరుజన్మలో చండాలుడుగా పుట్టచ్చు. ఈ జన్మలో చండాలుడుగా ఉన్నవాడు మరుజన్మలో బ్రాహ్మణుడుగా పుట్టచ్చు. బ్రహ్మ పదార్థం కులమతాలకి దేశకాలాలకి అతీతంగాను రహస్యంగాను ఉంటుంది. అది తెలుసుకో. దైవం భావప్రియుడే కానీ బాహ్యమైనటువంటి ఆడంబరాల పట్ల ప్రియుడు మాత్రం కాదు. నీ భావంలో ఉండాలి. భావములోన భాగ్యమునందున గోవింద అనవే అన్నాడు అన్నమయ్య. కాబట్టి తాత, నీ భావాన్ని బట్టి దైవం పనిచేస్తూ ఉంటుంది. బ్రహ్మజ్ఞాన సంబంధ విషయాలు వచ్చినప్పుడు నేను బ్రాహ్మణుణ్ణి. చూడండి, దర్బారు చేస్తూ భక్తుల యొక్క యోగక్షేమాలు విచారిస్తూ ఉంటానే, వాళ్ళని అనుగ్రహిస్తూ ఉంటానే, అప్పుడు నేను క్షత్రియుణ్ణి అంటున్నాడు. ప్రతి జీవికి ఆ జీవి చేసేటటువంటి పాప పుణ్య కర్మలను బట్టి వేతనం నిర్ణయించబడుతుంది. ప్రతి వాడి యొక్క వేతనం నా దగ్గరే ఉంది. అంటే ఎవడికి ఎంత ఇవ్వాలో నేనే నిర్ణయిస్తాను అంటున్నాడు స్వామి.
తూచి కొలచి ఎవరెవరికి ఎంతంత ఇవ్వాలో లెక్క చూసుకునేటప్పుడు నేను వైశ్యుణ్ణి. చూడండి, భక్తుల యొక్క బాధలు కష్టాలు నా శరీరం మీదకి ఆకర్షించుకొని, అంటే తాను అనుభవిస్తూ ఆ కష్టాలు వాళ్ళకి సుఖశాంతులు ఇస్తూ ఉంటానే, అప్పుడు సేవాధర్మం నెరపటం వల్ల నేను శూద్రుణ్ణి అంటున్నాడు. అన్నీ నేనే. జీవుల యొక్క పాపాలని ప్రక్షాళనం చేసేటప్పుడు నేను చాకలిని. మరణించిన జీవులను కాల్చి బుగ్గి చేసి ఉత్తమమైనటువంటి జన్మని ప్రసాదిస్తూ ఉంటాను. ఆ సమయంలో నేను కాటికాపరిని. ఇప్పుడు నేను ఏ కులం వాడునో చెప్పు. ఇది అద్భుతమైన ప్రశ్న. అప్పుడు జ్ఞానోదయమైంది నరసింహావధానులకి. హే శ్రీపాద, నన్ను క్షమించండి, నేను అజ్ఞానిని. నీవు సాక్షాత్తు దత్తప్రభువే, సర్వజీవులకి ఆశ్రయం నీవే. అసలు ఈ సృష్టి ఏ విధంగా ఏర్పడిందో తెలియజేసి నన్ను కృతార్థుణ్ణి చెయ్యి అని అడుగుతున్నాడు. ఇప్పుడు లోకాలోక వర్ణన అధ్యాయానికి పేరు అదే కదా, ఖగోళం. అప్పుడు జవాబు చెప్తున్నాడు. తాత, స్వర్గంలో 88,000 మంది గృహస్థులైనటువంటి మునులున్నారు. వారు పునరావృత్తి ధర్మం కలిగిన వారు. ధర్మాన్ని తిరిగి ప్రచారం చేసే నిమిత్తం వాళ్ళంతా బీజభూతులై ఉన్నారు. పరమాత్మ యొక్క అనిర్వచనీయమైనటువంటి శక్తిలోని ఒకానొక స్వల్ప అంశం ఈ జగత్తును సృష్టించడానికి బ్రహ్మగా ఏర్పడింది. పరమాత్మ నుండి క్రమంగా ఏర్పడినటువంటి నీరు సర్వవ్యాప్తంగా ఉన్నది. పరమాత్మ యొక్క తేజస్సు వల్ల ఆ జలంలో నుండి స్వర్ణమయమైనటువంటి అనేకమైన కోట్ల అండములు ఏర్పడ్డాయి. ఆ అండములలో మనం నివసిస్తున్నటువంటి బ్రహ్మాండం కూడా ఒకటి, అంటే భూమి. అండము యొక్క లోపల ప్రదేశం చీకటితో నిండి ఉంటే పరమేశ్వరుడి యొక్క దివ్య తేజస్సు మూర్తిమత్వాన్ని పొంది అనిరుద్ధుడు అనేటువంటి నామంతో విఖ్యాతమైంది. ఆ అండాన్ని తన తేజో మహిమ వల్ల ప్రకాశింపజేసినందువల్ల హిరణ్యగర్భుడని, సూర్యుడని, సవిత అని, పరంజ్యోతి అని అనేక శబ్దాలతోటి వేదాలలో వ్యవహరింపబడుతూ ఉన్నది. త్రేతాయుగంలో ఈ పీఠికాపురంలో సవితృకాటక చేయమును భరద్వాజ మహర్షి నిర్వహించాడు. అనేక కోట్ల బ్రహ్మాండాలు నిండి ఉన్నటువంటి దత్తాత్రేయ తేజస్సును ఉద్దేశించి ఈ సవితృకాటక చయనము చేయబడింది. సత్యలోకంలో ఉండేటటువంటి నిరామయ స్థానం అన్నటువంటి యుక్త స్థానంగా ఉంది. అలాగే త్రిఖండ సోపానాలలో వసురుద్ర ఆదిత్యులని పిలువబడేటటువంటి పితృదేవతలు ఉంటారు. వీళ్ళు నిరామయ స్థాన రక్షకులుగా ఉంటారు. కారణ బ్రహ్మలోకాన్ని అనేది చతుర్ముఖ బ్రహ్మ యొక్క నివాస స్థానం. అది విద్యాస్థానమని, మూల ప్రకృతి స్థానమని పేరుగాంచినటువంటి శ్రీనగరం ఆ పైన ఉన్నది. దానికి పైభాగాన మహాకైలాసం, ఆ పైన వైకుంఠం. సత్యలోకంలో పురాణపురం అనేటువంటి ఒక విద్యాధర యొక్క స్థానం ఉన్నది. తపోలోకంలో అంజనావతీపురంలో సాధ్యులు అనేటువంటి జాతి వాళ్ళు ఉంటారు. వాళ్ళు దేవతల్లో ఒక తెగ. జనలోకంలో అంబావతీపురంలో సనక సనందాది ఋషులు నలుగురు ఉంటారు. మహర్లోకంలో జ్యోతిష్మతీపురంలో సిద్ధులు ఉంటారు. సువర్లోకమని పిలువబడేటటువంటి స్వర్గలోకంలో అమరావతీపురంలో దేవేంద్రాది దేవతలందరూ ఉంటారు. ఖగోళానికి సంబంధించినటువంటి గ్రహాలు, నక్షత్రాలు మొదలైనవన్నీ కూడా ఉన్నటువంటి భువర్లోకంలో రథంతరపురంలో విశ్వకర్మ అనేటువంటి దేవశిల్పి ఉంటాడు. ఓ తాత, భూలోకంలో రెండు భాగాలున్నాయి. మానవులు నివసించేదాన్ని భూగోళం అంటారు. ఇదిగాక మహాభూమి అనేటువంటిది మరొకటి ఉంది. ఇది భూగోళానికి 5 కోట్ల బ్రహ్మాండ యోజనాల దూరంలో దక్షిణ దిక్కుగా ఉన్నది. మర్త్యలోకం అంటే భూలోకం, మర్త్యలోకం అంటే భూలోకం, భువర్లోకం, భూలోకము, భువర్లోకము. దీనిలో మహాభూమి కూడా చేరే ఉంటుంది. పాతాళం అంటే అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళాలు అనేటువంటి సప్తలోకాలు, అధోలోకాలు ఇవి. స్థూలంగా వీటిని స్వర్గ మర్త్య పాతాళములు అంటారు. స్వర్గం అంటే ఊర్ధ్వలోకాలు, మర్త్యం అంటే మధ్యలో ఉండేటువంటి మానవలోకం, అధోలోకాలు అవి పాతాళాలు. మనము నివసించేటటువంటి ఈ భూగోళానికి దిగువనున్నటువంటి మహాభూమి అనేది మధ్య భాగంలో మిర్రుగా నుండి చక్రాకారంలో ఉంటుంది. అందువల్ల ఉపరిభాగంలో ఉండేటువంటి సూర్యచంద్రుల యొక్క ప్రకాశం నిరంతరంగా ప్రకాశిస్తూ ఉంది. సదా వెలుతురు ఉండటం వల్ల అక్కడ కాల నిర్ణయం ఉండదు. ఈ మహాభూమి మీదనే సప్త సముద్రాలు, సప్త ద్వీపాలు కూడా ఉన్నాయి. జంబూ ద్వీపం అనేది దీనిలోనే ఉంది. భూలోకం, భువర్లోకం రెండూ కూడా కలిసి మర్త్యలోకమని పిలువబడతాయి.
భూలోకంలో మహాభూమి అని, భూగోళమని రెండు విధాలు ఉన్నాయి అని చెప్తున్నాడు. ఇక సృష్టి ఆది యందు సమస్తము కూడా నీళ్లలోనే నిండిపోయి ఉన్నది. ప్రజాపతి సృష్టి చేయదలిచినప్పుడు, తపస్సు చేస్తూ ఉన్నప్పుడు నీటి మీద పుష్కరవర్ణం ఆయనకి దర్శనీయమైంది. పుష్కర పర్ణం, పర్ణం అంటే ఆకు. ప్రజాపతి వరాహ రూపం పొందినవాడై ఈ పుష్కర వర్ణంలో ఉన్నటువంటి సమీపంగా ఉన్న ఆ యొక్క నీళ్లల్లో మునిగాడు. అప్పుడు దిగువన ఉన్నటువంటి మహాభూమిని ఉద్ధరించగలిగాడు. ఆ మహాభూమి నుండి కొద్దిగా తడిమట్టిని స్వీకరించి తన కోరలచే కొట్టి దాన్ని వేరు చేసి నీటి పైభాగానికి తెచ్చాడు. అదే భూగోళం. ఆ మృత్తికని పుష్కర పర్ణంలో ఉంచినప్పుడు ఆ తర్వాత అది పృథివీ అనేటువంటి నామాన్ని పొందింది. ఓ తాత, దీనినే భూగోళమని పిలుస్తారు. మహాభూమి నుండి భూగోళాల మధ్య 5 కోట్ల బ్రహ్మాండ యోజనాల దూరం ఉంది. మహాభూమి అనేది 50 కోట్ల యోజన విస్తీర్ణం కలిగి ఉన్నది. ఒక యోజనం అంటే 8 మైళ్ళు. జంబూద్వీపం అనేది ఈ మహాభూమిలోనే ఉన్నది. దానిలో 9 ఖండాలున్నాయి. దైవఖండంలో దేవతలు నివసిస్తూ ఉంటారు. అలాగే గభస్య ఖండంలో భూతములు ఉంటాయి. పురుషఖండంలో కిన్నెరులు, భరతఖండంలో మానవులు, శరభఖండంలో సిద్ధులు, గంధర్వఖండంలో గంధర్వులు, తామ్రఖండంలో రాక్షసులు, శేరుఖండంలో యక్షులు, ఇందుఖండంలో పన్నగులు ఉంటారు. మహాభూమిలోని జంబూద్వీపానికి దక్షిణంగా ఉన్నటువంటి భరతఖండంలోని భరతపురం పైన వైవస్వత మనువు భూమి మీద ఉండే ఋషులతోటి మానవులతోటి కొలువుదీరి ఉంటాడు. ఆయనే మొట్టమొదట మనువు వైవస్వతుడు. మహాభూమి మీద జంబూద్వీపాలు ఉన్నట్టుగానే భూగోళం మీద కూడా మరొక జంబూద్వీపం ఉన్నది. శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అవతారం నేను శ్రీ పీఠికాపురంలో అవతరించడానికి ముందే 100 సంవత్సరాల క్రితం ఈ మహాభూమి మీదకు వచ్చింది. మహాభూమి మీద ఉన్నటువంటి జంబూద్వీపం 1,00,000 బ్రహ్మాండ యోజనాల విస్తీర్ణం కలిగి ఉంటుంది. జంబూద్వీపంలో భరతఖండంలో మాత్రమే వైవస్వత మనువు ఉన్నాడు. మిగతా ఖండాలలో దేవయోనులైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ మహాభూమి అందలి జంబూద్వీపంలో శీతోష్ణాదులు హెచ్చుగా ఉండకుండా ఆహ్లాదకరంగా ఉంటాయి.
నీరెండ వంటి సదా వెలుతురు ఉంటుంది, కానీ పగలు రాత్రి అనే భేదం లేకుండా ఉంటుంది. ఈ మహాభూమిలో జంబూద్వీపం 1,00,000 యోజన విస్తీర్ణం కలిగింది. లవణ సముద్రం 1,00,000 యోజనాలు, ప్లక్షద్వీపం 2 లక్షల యోజనాలు, ఇక్షు సముద్రం 2 లక్షల యోజనాలు, కుశద్వీపం 4 లక్షల యోజనాలు, సురా సముద్రం 4 లక్షల యోజనాలు, క్రౌంచద్వీపం 8 లక్షల యోజనాలు, సర్పి సముద్రం 8 లక్షల యోజనాలు, శాకద్వీపం 16 లక్షల యోజనాలు, దధి సముద్రం 16 లక్షల యోజనాలు, శాల్మలీ ద్వీపం 32 లక్షల యోజనాలు, క్షీర సముద్రం 32 లక్షల యోజనాలు, పుష్కర ద్వీపం 64 లక్షల యోజనాలు, శుద్ధజల సముద్రం 64 లక్షల యోజనాలు, చలాచల పర్వతం 128 లక్షల యోజనాలు, చక్రవాళ పర్వతం 256 లక్షల యోజనాలు, లోకాలోక పర్వతం 512 లక్షల యోజనాలు, తమోభూమి 1250 లక్షల యోజనాలు విస్తీర్ణం కలిగి ఉంటాయి. లోకాలోక పర్వతాన్ని దాటి సూర్యరశ్మి వెళ్ళటానికి వీలుండదు. అందువల్ల లోకాలోక పర్వతానికి అఖండ భిత్తికి నడుమ నుండేటువంటి ప్రదేశం ఎల్లప్పుడూ కూడా కటిక చీకటితో ఉంటుంది. అండభిత్తి అనేది కోటి యోజనాల మందం కలిగి ఉంటుంది. వరాహావతారం కానీ నరసింహావతారం కానీ భూమి పట్టేటటువంటి ఆకారాలు కావు, అవతారాలు అంతకంటే కావు, అంటే అంత పెద్దవి. వరాహం అంటే కేవలము సూకరం కాదు, ఖడ్గమృగం. ఒకే ఒక కోర కలిగి ఉండేటటువంటి ఒకానొక ఖడ్గమృగం అన్నమాట అది. అలాగే ద్వీపాలు, ఆ ద్వీపాలకి అధిపతులు ఎవరు, ఆ ద్వీపాలకి అధిదేవతలు ఎవరు అనేటువంటి విషయాలని, అలాగే లోక నివాసులు, లోకాధిపతులు, ఖండములు, ఆ వివరాలన్నీ కూడా శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్యానుగ్రహంతో రేపటి రోజు ముచ్చటించుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.